ఓం నమః శివాయ. ఈరోజు మనం బ్రహ్మ విష్ణువుల మధ్య సంవాదం ఎలా జరిగింది, ఆ అంబికాపతి అయిన పరమేశ్వరుని తత్వం ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం. పూర్వం విష్ణువు శేషతల్పం మీద పడుకొని ఉన్నప్పుడు బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడైన పితామహుడు అనుకోకుండా విష్ణువుని చూసి, ఓ పురుషుడా, నీవెవరు? నన్ను చూసి కూడా గౌరవంతో లేవకుండా పడుకొనున్నావు. నేను నీకు ప్రభువును. పెద్దలు వచ్చినప్పుడు గౌరవించని మూర్ఖుడికి శిక్ష తప్పదు అని అంటారు. బ్రహ్మగారి మాటలను విన్న విష్ణువు ఆంతర్యంలో కోపంగా ఉన్నా కూడా బాహ్యంగా శాంతాన్ని చూపించి, ఓ వత్స, నీకు శుభమగుగాక, నీకు స్వాగతం, ఇదిగో ఆసనం స్వీకరించు. నీ ముఖం ఎందుకో చింతాగ్రస్తమై ఉంది, చూపులు కూడా ప్రసన్నంగా లేవు, కారణమేమిటి అని అడుగుతాడు. బ్రహ్మగారు విష్ణువు యొక్క శాంతవచనాలను పట్టించుకోకుండా, ఓ విష్ణు, అభిమానధనుడనైన నేను ఏ ప్రమాణానికి అందని పితామహుడను. కాలం నాకు ఆటంకం కాదు, నేను కాలాతీతుడను. నిన్ను, ఈ జగత్తును సృష్టించిన వాణ్ణి నేనే, రక్షించేవాణ్ణి నేనే అంటాడు. బ్రహ్మగారి వచనాలను విన్న విష్ణువు అంతకు మించిన అజ్ఞానంతో, ఓ వత్స, ఈ బ్రహ్మాండాలన్నీ నా కుక్షిలో ఉన్నాయి. దొంగతనం చేసిన వాడు బొంకినట్లు నువ్వు చోరభాషణం చేస్తున్నావు. ఈ లోకాలన్నింటినీ సృష్టించిన వాడిని, నిన్ను సృష్టించిన వాడను నేనే. నా నాభి కమలము నుండి పుట్టినవాడవు నీవు, కనుక నీవు నా పుత్రుడవు, తెలుసుకో. అనవసరమైన మాటలు వద్దు అని అంటాడు. ఈ విధంగా మోహానికి లోనైన బ్రహ్మ విష్ణువుల మధ్య వివాదం ముదిరి, ఈ సృష్టికి నేనే ప్రభువునని ఒకరు, నేనే ప్రభువునని మరొకరు అనుకుంటూ ఇద్దరు యుద్ధ సన్నద్ధులవుతారు. విష్ణువు మహేశ్వరాస్త్రాన్ని, బ్రహ్మగారు పాశుపతాస్త్రాన్ని ఒకరిపై ఒకరు ప్రయోగించుకుంటారు. సహస్రముఖము, అత్యుగ్రము, చండవాత భయంకరము అయిన ఆ రెండు శివుని అస్త్రాలు మంటలను పుట్టిస్తూ లోకాలకు భీతిని కల్పిస్తాయి. అది చూసిన దేవతాగణమంతా భయపడి వారిలో వారు ఒక నిర్ణయానికి వస్తారు. సృష్టి, స్థితి, సంహార, తిరోభావ, అనుగ్రహములనే పంచకృత్యాలను పరబ్రహ్మస్వరూపుడైన ఏ పరమేశ్వరుడు అవలీలగా నెరవేరుస్తూ ఉంటాడో, ఎవని యొక్క ఆజ్ఞ లేనిదే లోకంలో గడ్డిపోచ కూడా కదలదో అట్టి త్రిశూలుని శరణు పొందుదాం. ఈ సంక్షోభాన్ని నివారించటానికి ఆయనే సమర్థుడు అని ఆలోచించుకొని దేవతలంతా కైలాస శిఖరానికి చేరుకున్నారు. కైలాసంలో ఉమాదేవితో కూడి ఉన్న పరమశివుడు మణిప్రభలతో మండుతున్న సభామండపంలో అలంకరించబడి కూర్చున్నాడు. ప్రమదగణాలు ఆయన చుట్టూ పరివేష్టించి ఉండగా, చామరగ్రాహిణీలు వింజామరలు వీస్తూ ఆయనకు సేవ చేస్తున్న సందర్భంలో వేదములు పరమేశ్వరుని స్తుతిస్తూ పారాయణం చేస్తుండగా, ఆశ్చర్యంతో మరియు పరవశంతో అక్కడికి వెళ్ళిన అమరులు కన్నుల పండువగా శివుని దర్శించి ఆనందాశ్రువులతో కళ్ళు నిండిపోయి సాష్టాంగంగా నమస్కారం చేశారు.
ప్రణవశబ్ద స్వరూపుడైన ఆ పరమశివుడు అమరులకు మంగళకరమైన, అర్థవంతమైన, గంభీరమైన మాటలతో ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అని క్షేమ సమాచారాన్ని అడిగాడు. ప్రియమైన దేవతలారా, నా శాసనం వలన మీకు అభ్యుదయం కలుగుతున్నది కదా. జగత్తు, లోకపాలకులు, సకల దేవతా సమూహం వారి వారి కర్మలయందు సక్రమంగా ప్రవర్తిస్తున్నారు కదా. పరస్పరాధిక్యతా నిరూపణ కొరకు బ్రహ్మ విష్ణువుల మధ్య నడుస్తున్న యుద్ధం గురించి నాకు ముందే తెలుసు. కలవరపాటుతో మీ రాక వల్ల ఆ విషయమే తిరిగి నాకు చెప్పినట్లయింది అని మధుర వచనాలతో అంబికాపతి తల్లిదండ్రులు తన సంతానాన్ని లాలించినట్లు పలికి దేవతలను సంతోషింపచేసి 100 మంది ప్రమదగణాధిపతులను రణరంగానికి రావలసిందిగా ఆజ్ఞాపించాడు. అప్పుడు శివుని ప్రయాణానికై బహువిధ వాద్యాలంకారాలతో ప్రణవాకారము, పంచమండల మండితము అయిన భద్రమైన రథాన్ని అంబికాపతి అధిరోహించాడు. కుమారులతో ప్రమదగణాలతో కూడిన శివుణ్ణి ఇంద్రాది దేవతాగణమంతా అనుసరించారు. చిత్రవర్ణ శోభిత ధ్వజాలంకారాలతో, ఛత్ర చామరాదులతో, సంగీత నాట్య మేళాలతో, వాద్య బృందాలతో ఎడతెరపిలేని పుష్పవృష్టి జడివానలా కురియగా పరాశక్తితో కూడి పరమేశ్వరుడు సంగ్రామ రంగానికి బయలుదేరాడు. గగనాన నిగూఢంగా సమాస్థితుడై బ్రహ్మ విష్ణువుల యుద్ధాన్ని సమీక్ష చేశాడు శంకరుడు. వాద్యఘోష సద్దుమణిగింది. ఘన కోలాహలం అణిగింది. పరస్పర విజగీషతో బ్రహ్మ విష్ణువులు ప్రయోగించిన మహేశ్వర పాశుపతాస్త్రాల వలన ముల్లోకాలు అల్లకల్లోలమయ్యాయి. అత్యుగ్రమైన ఆ అస్త్రాలను శాంతింపచేయ సంకల్పించిన శంభుడు మహాద్భుతమైన అగ్నిస్తంభాకారంలో నిలుస్తాడు. లోక సంహారకారకమైన ఆ అస్త్రద్వయం అగ్నిస్తంభం చేత ఆకర్షింపబడి క్షణంలో దానిలో అంతర్భూతమైపోయింది. ఈ విధంగా అస్త్రద్వయాన్ని తనలో అంతర్భూతం చేసుకొని లోకాలకు శాంతిని, కళ్యాణాన్ని కలిగించిన ఆ అగ్నిస్తంభాన్ని చూసి దేవతా సమూహం దిగ్భ్రాంతమైపోయింది. ఆ అగ్నిస్తంభాన్ని చూసిన విధి విధాతలు ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. ఈ అగ్నిస్తంభం ఎక్కడ నుండి పుట్టింది? దీని ఆద్యంతములు ఎక్కడ? దాన్ని మనం పరిశోధించాలి అని నిశ్చయించుకున్నవారై వారి దేవత్వమునందు వారికి గల అమితమైన విశ్వాసంతోనూ అంతకు మించి గర్వంతోనూ సత్వరంగా పరీక్షార్థం బయలుదేరుతారు. విష్ణువు శూకర రూపాన్ని ధరించి ఆదిని, బ్రహ్మ హంసరూపాన్ని పొంది దాని అంతాన్ని కనిపెట్టాలనే పట్టుదలతో బయలుదేరారు. ఎంత దూరం పయనించినా దాని ఆదిని కనిపెట్టలేక విష్ణువు బ్రహ్మగారి కంటే ముందుగా యథాస్థానానికి వచ్చి చేరాడు.
ఇక బ్రహ్మగారు హంసరూపంలో ఆకాశంలో పయనిస్తూ ఉండగా దారిలో జారి పడుచున్న అద్భుతమైన మొగలి పువ్వును చూస్తారు. అది అతి సురభిలంగానూ నవనవోన్మేషంగానూ ఉండి సువర్ణ ద్యుతిలను వెదజల్లుతోంది. అది చాలా కాలంగా జారిపడుతూనే ఉంది. ఆ మొగలి పువ్వు బ్రహ్మ విష్ణువుల అజ్ఞానాన్ని తెలిసిన మహాదేవుడైన పరమేశ్వరుడు నవ్వగా ఆ కంపనం వలన శిరస్సు నుండి జారిపడింది. బ్రహ్మ విష్ణువులకే కాదు, లోకాలన్నింటికీ అనుగ్రహ సూచకమైనది. అలా జారిపడుతున్న మొగలి పువ్వును చూసి బ్రహ్మగారు, ఓ పుష్పరాజమా, నువ్వు ఎక్కడ నుండి జారిపడుతున్నావు? నిన్ను ధరించినది ఎవరు అని అడుగుతాడు. అప్పుడా పుష్పం సమాధానంగా, ఓ జీవా, అప్రమేయమైన ఈ అరుణస్తంభం యొక్క అగ్రభాగాన్ని నేనెరుగను. చిరకాలం క్రిందట స్తంభం యొక్క మధ్యభాగం నుండి జారాను. దీని అగ్రాన్ని చూడాలనే ఆశ వదులుకో అని చెప్తుంది. ఆ మాటలు విన్న బ్రహ్మ పుష్పాన్నిలా ప్రార్థించాడు. ఓ పుష్పరాజమా, నేను సృష్టికర్త అయిన విధాతను. ఈ లింగాగ్రాన్ని సేవించాలనే సంకల్పంతో బయలుదేరాను. నాకొక ఉపకారం చెయ్యాలి. నాతో పాటు విష్ణువు వద్దకు వచ్చి ఈ బ్రహ్మ లింగాగ్రాన్ని సేవించాడు, అందుకు నేనే సాక్ష్యం అని సాక్ష్యం చెప్పాలి. ఆపత్కాలంలో అసత్యమాడటం తప్పు కాదు. అలా బ్రహ్మగారి మాటలకు పుష్పం సరేనని అంగీకరించింది. చాలా శ్రమపడి ఉన్న విష్ణువు ముందు అలాగే సాక్ష్యంగా చెప్పింది. కూట సాక్ష్యాన్ని నమ్మిన విష్ణువు బ్రహ్మగారు నిజంగానే లింగాగ్రాన్ని సేవించాడనే విశ్వాసంతో బ్రహ్మను షోడశోపచారాలతో పూజించాడు. దుర్బుద్ధితో అసత్యమాడిన బ్రహ్మను శిక్షించడానికై ఈశ్వరుడు అగ్నిలింగము నుండి సకలుడై సగుణుడై సాకారంగా ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన స్వామిని చూసి ముకుళితహస్తుడై విష్ణువు ఆయన పాదాలను పరిగ్రహించి ఇలా ప్రార్థించాడు. స్వామీ, ఆద్యంతములు లేని విరాట్ స్వరూపుడవు నీవు. కానీ మేమిద్దరం నిన్ను విమర్శ చేయటానికి పూనుకున్నాం. ఓ కరుణాకర, దయార్ద్ర దృష్టితో చూడు. మా అజ్ఞానాన్ని మన్నించు. ఇదంతా నీ లీల. అలా సత్యాన్ని పలికిన విష్ణువును చూసి ఈశ్వరుడు, ఓ వత్స, నీవు ఈశ్వరతత్వాన్ని కోరిన వాడవై ఉండి కూడా సత్యాన్నే పలికావు. ఆ కారణంగా నీ ఎడల చాలా ప్రసన్నుడనయ్యాను. భూలోకంలో నాతో సమంగా నీకు కూడా పూజా సత్కారాలు లభిస్తాయి. నాకంటే వేరుగా నీకు క్షేత్ర, ప్రతిష్ఠ, ఉత్సవ, పూజాదికాలు నిర్వర్తింపబడతాయి అని సకల దేవతాగణం చూస్తుండగా విష్ణువుకు తనతో సమానమైన స్థాయిని కల్పించాడు ఆ సర్వేశ్వరుడు.
అదలా ఉండగా అసత్యమాడిన బ్రహ్మగారి దర్పాన్ని అణచాలనే కోరికతో మహాదేవుడు తన భ్రూమధ్యం అంటే కళ్ళ మధ్య కనుబొమ్మల మధ్యలో ఉన్న ప్రదేశం, ఆ ప్రదేశం నుండి భైరవుడనే మహాపురుషుణ్ణి సృష్టించాడు సర్వేశ్వరుడు. ఆ అద్భుత పురుషుడు రణస్థలమందు నిలిచి శివునకు నమస్కరించి, ప్రభో, నేనెవడను? అనామకునిగా ఉండిపోకుండా నాకు నామకరణ సంస్కారం చేసి ఆయస్సు, వర్చస్సు, వ్యవహార సిద్ధిని కల్పించండి. నే చేయవలసిన కర్తవ్యాన్ని ఆజ్ఞాపించండి అని వేడగా శివుడిలా అన్నాడు. ఓ పూర్ణపురుష, నా నుండి ఉత్పన్నమైన నీవు నా పూర్ణస్వరూపుడవు. భ అంటే భరణం, రా అంటే రవణం, వా అంటే వమనం. భరించేవాడివి, లయించేవాడివి, సృష్టించేవాడివి నీవే గనుక నీకు భైరవుడు అనే నామకరణం చేస్తున్నాను. భయంకర రూపంలో ఉంటావు కనుక భైరవుడని వ్యవహారనామం ఉంచాను. నిన్ను చూసి యముడు కూడా భయపడతాడు కనుక కాలభైరవుడనే నామంతో కూడా వ్యవహరింపబడతావు. దుష్టులను సంహరిస్తావు కనుక అమర్దకుడని, భక్తుల పాపాలను భక్షిస్తావు కనుక పాపభక్షకుడని పేర్లు. శివభక్తులచే ఆరాధింపబడతావు. ప్రకాశ విమర్శలు, శివశక్తులు, భైరవి భైరవులు అవిభాజ్యంగా ఉన్న తత్వం నీది. వత్స, ఈ బ్రహ్మ లోకాలకు ఆదిదైవం కనుక ఈతనిని వేగంగా నీ నిశిత కరవాలంతో అర్చించు. వెంటనే భైరవుడు శివుని ఆజ్ఞ మేరకు బ్రహ్మగారి కేశపాశాన్ని గుప్పిట బంధించి అసత్యమాడిన ఆయన పంచముఖాన్ని ఖండించి మెరుపులను కురిపిస్తున్న కరవాలాన్ని అదే వేగంతో త్రిప్పుతూ బ్రహ్మగారి తక్కిన శిరస్సులను కూడా ఖండించబోయాడు. బ్రహ్మగారు చలించే లతలా వణికిపోతూ మొదలు నరికిన అరటి చెట్టులా భైరవుని పాదపద్మాలపై పడ్డాడు. అంత దయాళువైన విష్ణువు దీనుడైన బ్రహ్మను రక్షించాలనే ఉద్దేశంతో మహాదేవుడైన శివుని పాదపల్లవాలను కన్నీట అభిషేకించి కృతాంజలి అయి పిల్లవాడు తన తండ్రిని ప్రార్థించినట్లుగా ఇలా దీనంగా ప్రార్థించాడు. శంకరా, ఈ బ్రహ్మకు పంచముఖాలను ఈశ్వర చిహ్నంగా ఉద్దేశపూర్వకంగా నువ్వే ఇచ్చావు కదా. అందువల్ల ఆదిజుడైన ఈ బ్రహ్మను క్షమించు. ఈతడు నీ అనుగ్రహపాత్రుడు. ఇతనిపై ప్రసన్నతను చూపు అని విష్ణువు విన్నవించాడు. ఈ విధంగా అచ్యుతుని చేత ప్రార్థింపబడిన ఈశ్వరుడు దేవగణాలందరూ సంతృప్తి చెందేటట్లుగా భైరవుణ్ణి వెనక్కి పిలిచి బ్రహ్మగారిని దండన నుండి రక్షించాడు. రక్షించి ఇలా మందలించాడు. ఓ బ్రహ్మ, నువ్వు ఈశ్వరతత్వాన్ని పొందగోరి అసత్యం పలికి మోసానికి పాల్పడ్డావు. సత్యవ్రతాన్ని విడిచిన నీకు లోకంలో క్షేత్రము, దేవాలయము, ఉత్సవము, పూజాదులు లేకుండుగాక.
శివుని ప్రసన్నతకు మిక్కిలి సంతసించిన బ్రహ్మ, స్వామీ వరదా, నువ్వు మహావిభూతుడవు. నా శిరస్సును ఖండించటాన్ని నేను వరంగా భావిస్తున్నాను. భగవంతుడు, బంధువు, జగత్కారణుడు, సర్వమైన పాపాలను దహించేవాడు, మేరువును ధనస్సుగా కలవాడు, మంగళప్రదాయకుడు అగు నీ కొరకు నమస్కారం అని స్తుతించగా విని ఈశ్వరుడిలా అన్నాడు. ఓ విధాత, నువ్వు లోకభారాన్ని వహించు. నువ్వు నశిస్తే లోకపాలకుడు లేని కారణంగా అరాజకమై లోకాలన్నీ నశిస్తాయి. ఆ కారణంగా దండార్హుడవైన నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను. అంతేకాదు, నీకు దుర్లభమైన గొప్ప వరాన్నిస్తున్నాను. అగ్నిష్టోమం, దర్శ మొదలైన యజ్ఞముల్లో నీది గురుస్థానం. అంగములన్నీ ఉన్న దక్షిణలనిచ్చినా నువ్వు లేని యజ్ఞం నిష్ఫలం. ఇలా విధాతకు వరాలిచ్చి శివుడు మొగలి పువ్వును చూసి, ఓసి దుష్టకేతకమా, నువ్వు కూటసాక్ష్యం చెప్పి మోసం చేశావు. ఇకపై నీకు పూజాదులయందు స్థానం లేకుండుగాక అని శపింపగా దేవతలు ఆ పుష్పాన్ని శివుని సన్నిధి నుండి దూరంగా తొలగించారు. శివుని శాపానికి ముఖం ముడుచుకున్న కేతకి, ఓ నాదా, నీకు నమస్కారం. నీ ఆజ్ఞచే నా జన్మ నిష్ఫలమైంది. తండ్రి, నా పాపాన్ని క్షమించి నా జన్మను సఫలం చెయ్యండి. తెలిసిగాని తెలియకగాని చేసిన పాపం నీ నామస్మరణ చేతనే నశిస్తుంది గదా. అట్టి నిన్ను నే దర్శించాను. ఇక నాకు అనృత దోషమెక్కడా అని సభామధ్యమందు స్తుతించగా శివుడిలా అన్నాడు. ఓ కేతకి, ఈశ్వరుడనైన నే పలికినది విధివాక్యం. కావున నిన్ను నే ధరించను. అంతేకాదు, నువ్వు చేసిన తప్పుకు శిక్షగా నువ్వెప్పుడూ ముడుచుకొనే ఉంటావు. ఇతర పుష్పాల వలె నీకు వికసనం ఉండదు. కానీ నీకొక్క వరం ఇస్తున్నాను. నా భక్తులు నిన్ను ప్రీతితో ధరిస్తారు. నిన్ను మించిన ఆరోగ్యప్రదమైన పుష్పం భూలోకంలో మరేదీ ఉండదు. ఛత్రరూపంలో నువ్వు నాపై ఉంటావు. మహాదేవుడైన ఈశ్వరుడు ఈ విధంగా బ్రహ్మ విష్ణువులను అనుగ్రహించి కేతకి పుష్పానికి ఉన్నత స్థానమిచ్చి సర్వదేవత సమూహం స్తుతింపగా సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు ఆ సర్వేశ్వరుడు.